ప్రేమ పేరుతో మైనర్ బాలికలకు ఎరవేస్తున్న కేటుగాళ్లు. Instagram లో పరిచయాలు ప్రేమ అనుకుంటున్న అమాయకపు ఆడపిల్లలు. చాకచక్యంగా వ్యవహరించిన అజిత్ సింగ్ నగర్ పోలీసులు. గంటల వ్యవధిలోనే కేసును ఛేదించిన పోలీసులు. నలుగురు బాలికలను కాపాడిన అజిత్ సింగ్ నగర్ పోలీసులు.
నలుగురు మైనర్ బాలికల్ని విజయవాడ పోలీసులు ఎంతో చాకచక్యంగా కాపాడారు. నలుగురు ఆడపిల్లలు వారి జీవితాలను పోలీసులు త్రుటిలో తప్పించారు చాలా పెద్ద ప్రమాదం నుంచి. Instagram లో ఏర్పడిన పరిచయం ప్రేమ అనుకున్నారు ఒక ముగ్గురు బాలికలు. వెంటనే పోలీసులు స్పందించారు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఆ ముగ్గురు ఆడపిల్లల జీవితాలు ఎంతో దారుణమైన పరిస్థితిలో ఉండే. ఈరోజు Instagram అంటున్నారు, facebook అంటున్నారు, whatsapp అంటున్నారు. ఆడపిల్లలున్న తల్లిదండ్రులారా, ఒకసారి పిల్లలు ఏం చేస్తున్నారో గమనించండి. ఏం జరిగింది అనుకుంటున్నారు కదా, అయితే వివరాల్లోకి వెళ్దామండి. విజయవాడ పోలీసులు ఎంతో చాకచక్యంగా వ్యవహరించారు కాబట్టి ఆ ముగ్గురు ఆడపిల్లల్ని జాగ్రత్తగా కాపాడగలిగారు. వివరాల్లోకి వెళ్దామండి.
విజయవాడలో నలుగురు బాలికల అదృశ్యం సంచలనం రేకెత్తిస్తుంది. ఐదు గంటల్లో మిస్సింగ్ కేసుని అజిత్ సింగ్ నగర్ పోలీసులు ఛేదించారు. విజయవాడ నగర శివారులోని అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నలుగురు బాలికల అదృశ్యం సంచలనం రేకెత్తించింది. ఒకే రోజు రెండు కేసుల్లో నలుగురు బాలికల అదృశ్యం అవటం ఈ పోలీస్ స్టేషన్లో ఇదే ప్రప్రథమం. దీంతో అజిత్ సింగ్ నగర్ పోలీసులు ఈ విషయాన్ని నగర police కమిషనర్ రాజశేఖర్ బాబు దృష్టికి తీసుకెళ్లగా ఏసీబీ కె స్రవంతిరాయ్ విచారణ చేపట్టారు. సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ సేనాపతి శ్రీనివాసులకు బాధ్యతలు అప్పగించారు. అసలు ఏం జరిగిందని వివరాల్లోకి వెళ్తే, న్యూ రాజరాజేశ్వరిపేట ప్రాంతానికి చెందిన ముగ్గురు మైనర్లు గత కొంతకాలంగా గుంటూరు చేబ్రోలు ప్రాంతానికి చెందిన యువకునితో Instagram లో పరిచయం అయ్యారు. దీంతో గురువారం పాఠశాలకు వెళ్లిన బాలికలు తల్లిదండ్రులకు చెప్పకుండా గుంటూరు చేబ్రోలు మండలానికి వెళ్ళిపోయారు. చాలాసేపు అయినా సరే ఇంటికి పిల్లలు రాకపోవడంతో బాలిక తల్లిదండ్రులు అజిత్ సింగ్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు వెంటనే స్పందించారు. సాంకేతిక పరిజ్ఞానానికి పని చెప్పారు. మైనర్ బాలికలు గుంటూరు చేబ్రోలు వద్ద ఉన్నట్టు తెలుసుకొని ముగ్గురిని కనుగొన్నారు. దీంతో పాటు ముగ్గురు బాలికలను ట్రాప్ చేసిన గుంటూరు చేబ్రోలు మండలానికి చెందిన వేణు, యువరాజ్, సిద్ధ వెంకటేశ్వర్లను అదుపులోకి తీసుకున్నారు. రాత్రి పదకొండు గంటలకు విచారణ చేపట్టగా ఐదు గంటల్లోనే బాలికల ఆచూకీ కనుగొని అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్లో వారి తల్లిదండ్రులకు అప్పగించారు. అదేవిధంగా మరో తొమ్మిదేళ్ల బాలిక అదృశ్యమైనట్టు అజిత్ సింగ్ నగర్ పోలీసులకు ఫిర్యాదు రావడంతో ఆ బాలికను కూడా సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి సీసీ కెమెరాల ఆధారంగా ఆమె ఆచూకీని కనుగొన్నారు. బాలికల అదృశ్య కేసులో నైపుణ్యం ప్రదర్శించిన అజిత్ సింగ్ నగర్ సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ సేనాపతి శ్రీనివాసులను police కమిషనర్ రాజశేఖర్ బాబు ప్రత్యేకంగా అభినందించారు.